మంచిర్యాల జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ పర్యటించారు. మాతా శిశు ఆసుపత్రిని పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇటీవల కురిసిన వర్షాలతో వరద ముప్పు తప్పిందని, దీంతో వైద్య సేవలపై దృష్టి సారిస్తున్నట్లు చెప్పారు. వర్షపు నీరు నిలిచి ఉండే ప్రాంతాల్లో పారిశుద్ధ్య సమస్యతో పాటు దోమల సంఖ్య పెరిగే అవకాశం ఉందన్నారు. దీంతో ముందు జాగ్రత్తగా వరద ప్రభావిత ప్రాంతాల్లో పారిశుద్ధ్య నిర్వహణకు తొలి ప్రాధాన్యత ఇస్తున్నట్లు చెప్పారు. నివాస ప్రాంతాల్లో వర్షపు నీటిని తొలగించడం, దోమల అభివృద్ధిని అరికట్టే దిశగా ఆయిల్ బాల్స్, బ్లీచింగ్ పౌడర్ పిచికారీ చేయడం వంటి పనులు చేపడుతున్నట్లు చెప్పారు.
ఈ వాటర్ ఎప్పటి వరకు గోదావరిలో హెవీ ఫ్లో ఉంటుంది, ఆ టైం వరకు ఇది వాటర్ ఉంటుంది. ఎందుకు ఇది గోదావరిలో కొంచెం స్పేస్ వస్తే మాత్రం ఈ వాటర్ అన్నీ రాళ్ళవాగుకి వెళ్ళిపోతుంది. సో అక్కడే హెవీ ఫ్లో ఉన్నాయి కాబట్టి ఈ వాటర్ స్టాగ్నెంట్ ఉంది కాబట్టి మనం ఈ ఏరియాలో సో అన్ని రకాల ఇన్స్ట్రక్షన్స్ సంబంధించిన ఖచ్చితంగా ఫాలో చేయాలి. మా వాళ్ళు లోకల్ బాడీ నుంచి రెగ్యులర్గా శానిటేషన్ అన్ని చేయిస్తారు. ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది అయితే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తాము. ఇమీడియట్గా ఫోన్ చేయాల్సింది, ఇమీడియట్గా రెస్పాన్స్ వస్తుంది.